Hi friends, welcome to vijayanag Cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అనగా మంగళవారం నాడు మేము ఆంజనేయ స్వామి వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ అనేది చేసుకున్నామండి. ప్రతి మంగళవారం కూడా నేను ఆంజనేయ స్వామి పూజ చేసుకుంటాను, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ కూడా చేసుకుంటాను కదా. మీకు ప్రతి వీడియోలో కూడా నేను క్లిప్ పెట్టి చూపిస్తూ ఉంటాను కదా. అదే పూజ అనేది మేము ప్రతి మంగళవారం ఎలా చేసుకుంటాం అనేది మీకు ఒక వీడియో చేసి చూపించాలని నేను ఈరోజు పూజ చేసిన వీడియో పెట్టాలనుకుని ఈ వీడియో అనేది మీకోసం చూపించబోతున్నానండి. ఈ వీడియో తీసి ఇదిగోండి ఫొటోస్ అయితే ఇలాగ ఫోటోలకు ముందుగా బొట్లు అవి పెట్టుకోవాలి, గంధం కుంకుమతో బొట్లు పెట్టుకోవాలి ఆంజనేయ స్వామి ఫోటోకి. అలాగే వల్లి దేవయాని సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఇలా బొట్లు అవి పెట్టుకుని ఏదైనా పీట మీద ఒక క్లాత్ పరుచుకుని ఫొటోస్ అనేది పెట్టుకున్నాను నేను. ఇలాగా నీకు మీకు మధ్యలో చూపిస్తున్నాను చూడండి, పుష్పాలు ఉన్నాయి కదా, వీటిని కదంబ పుష్పాలు అని అంటారండి. ఇవి చాలా బాగుంటాయి, సువాసనగా ఉంటాయి. చెట్టు కూడా చాలా బాగుంటుందండి. ఈ పుష్పాలని ఆషాఢ మాసంలో కానీ ఎప్పుడు దొరికితే అప్పుడు ఎక్కువ అమ్మవారికి అది పెడుతూ ఉంటారు. నేనైతే కొన్ని రకాల పుష్పాలు అయితే తెప్పించుకున్నాను, పువ్వులు తెప్పించుకున్నానండి. చామంతి పువ్వులు, అలాగే ఎర్ర మందారాలు ఉంటాయి, అవి కూడా మీరు పెట్టుకోవచ్చు స్వామివారికి. నేను ఎర్రటి గులాబీ పువ్వులు కూడా తెప్పించుకున్నాను. వీటితో అయితే అలంకరణ అనేది చేసుకుంటున్నానండి. రెండు దీపారాధన కుందులు అనేవి సిద్ధం చేసుకోవాలి. ఒక్కొక్క దీపారాధన కుందులో మూడు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి వేసుకోవాలి. ఆవు నూనె కానీ నువ్వుల నూనె కానీ అలాగే నూనె కానీ వాడుకోవచ్చు దీపారాధనకి. నేను తామలపాకులు కూడా తమలపాకులు కూడా తీసుకున్నానండి. ఐదు కానీ పదకొండు కానీ మనం ఎన్నైనా వాడుకోవచ్చండి. అంటే పెట్టి స్వామివారి పూజ అనేది చేసుకోవచ్చు. ఎక్కువగా చాలామంది ఆంజనేయ స్వామి పూజ చేసేటప్పుడు నూట ఎనిమిది తమలపాకులతో పూజ అనేది చేస్తూ ఉంటారు. కొంతమంది అయితే దండగుచ్చు కూడా మెడలో వేస్తారు స్వామివారికి. ఆంజనేయ స్వామి పూజకి శనివారం కానీ మంగళవారం కూడా చేసుకోవచ్చండి. ఎక్కువగా మంగళవారం ఎక్కువగా మంగళవారమే చేసుకుంటూ ఉంటారు స్వామివారి పూజ. తమలపాకులు వీలున్నన్ని ఎక్కువ తెచ్చుకోవచ్చు, ఎందుకంటే నూట ఎనిమిది కానీ మన ఇష్టం అండి, మన స్తోమతను బట్టి తమలపాకులతో కూడా స్వామివారి పూజ చేసుకోవచ్చు. కొంతమంది అయితే ఒక్కొక్క నామానికి కూడా ఒక్కొక్క తమలపాకు చొప్పున ఆంజనేయ స్వామి పాదాల దగ్గర పెట్టి స్వామివారి పూజ చేసుకుంటారు. నేను చూడండి శ్రీరామ అని కూడా ఒక ఆకు మీద రాసి స్వామివారి పాదాలకి కొంచెం ఎదరగా పెట్టుకున్నాను. పాదాలకు దగ్గరగా అయితే పెట్టకూడదండి. ఇదిగోండి నిమ్మకాయలు కూడా పెట్టి మేము పూజ అనేది చేసుకుంటాం ప్రతి వారం కూడా. ఈ నిమ్మకాయలను కూడా ఇంటి గుమ్మానికి కూడా ఒక మూడు కాయలు చొప్పున నేను కడుతూ ఉంటాను. అలాగే మన ఇంట్లో దేవుడు మందిరంలో కూడా ఒక కాయ పెట్టుకోవచ్చు. మనకు వాహనాలు ఉంటాయి కదండి, బైక్ కానీ కారు కానీ సైకిల్ కానీ ఏదైనప్పటికీ కూడా ఒక నిమ్మకాయ అనేది కట్టుకోవడం అనేది మంచిది. ఎందుకంటే మనం బయట తిరిగేటప్పుడు మనకి ఏ విధమైన ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయండి. ఇది జవ్వాది పౌడర్, దీన్ని కూడా నేను కొంచెం దీపారాధన చేసినప్పుడు జల్లుతూ ఉంటానండి. అలాగే నేను పూజ చేసేటప్పుడు ఆ చుట్టూరు కూడా జల్లుతూ ఉంటాను. దీనివల్ల ఏంటంటే ఆ పౌడర్ వల్ల చాలా సుగంధభరితమైన వాసన అనేది వస్తుంది, చాలా బాగుంటుందండి. అలా రావడం వల్ల ఇల్లు కూడా మనకి చాలా సువాసనగా ఉంటుంది. ఈ ఆంజనేయ స్వామి పూజ చేయడం వల్ల మనకి ఇంట్లో ఏ విధమైన ప్రాబ్లమ్స్ అయితే రావండి. ఎందుకంటే ఆర్థిక ఇబ్బందులు అలాంటివి కూడా తొలగుతూ ఉంటాయి. అలాగే గ్రహ బాధలు అలాంటివి కూడా ఉండవండి. మనకి చాలా పాజిటివ్ ఎనర్జీ అనేది మనకి ఇంట్లో పాస్ అవుతూ ఉంటుంది. దానివల్ల ఏంటంటే మనం ఏ పూజ చేసుకున్నప్పటికీ కూడా మనకి ఎక్కువగా ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుందండి. దానివల్ల మనకి ఎక్కువ ఇబ్బందులు అయితే మనం పడకుండా ఉంటాము. వారంలో ఒక్కసారైనా శనివారం కానీ లేదంటే మంగళవారం కానీ అలవాటు ఉన్న వాళ్ళు ఈ ఆంజనేయ స్వామి పూజ అనేది చేసుకోండి. మేము ఆంజనేయ స్వామికి అలాగే వల్లి దేవయాని సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఇద్దరికీ కలిపి దీపారాధన అనేవి సిద్ధం చేసుకున్నాం కదా, దీపారాధన అయితే చేసుకుంటున్నానండి. పూజా విధానం అయితే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. లఘు పూజ రూపంలోనే నేను పూజ అనేది చేస్తూ ఉంటాను ప్రతి వారం కూడా. అదే విధానాన్ని మీకు చూపిస్తున్నానండి. ఇదిగోండి పువ్వులు, అలాగే పసుపు, కుంకుమ, కొంచెం గంధం, అక్షంతలు ఇవన్నీ కూడా సిద్ధం చేసుకుని ఒక ప్లేట్లో పక్కన పెట్టుకున్నాను. వీటితో అయితే పూజ అనేది నేను ప్రారంభం ప్రారంభిస్తాను. ఇదిగోండి నిమ్మకాయలు కంపల్సరీ నిమ్మకాయలు పెట్టుకోవడం వల్ల వారానికి ఒకసారి మనం ఇంటి ముందు కూడా నిమ్మకాయలు కట్టుకోవడం వల్ల మనకి మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుందండి. చాలా మంచిది ఇలా కట్టుకోవడం వల్ల కూడాను. ఇదిగోండి ముందుగా అయితే అక్షంతలు పువ్వులతో స్వామివారి పాదాల దగ్గర నేను వేసి ఆ స్వామిని నమ పూజించుకున్నాను, అంటే నమస్కరించుకున్నానండి. మనం ఏ పూజ చేసినప్పటికీ కూడా ముందుగా వినాయకుడిని మనం ప్రార్థన అనేది చేసుకోవాలి. వినాయకుడిని పూజించిన తర్వాతే ఏ పూజ అయినా మనం చేయాలి. ముందుగా వినాయకుడిని మనం తలుచుకున్న తర్వాత మన పూజ అనేది ప్రారంభించాలండి. ఆంజనేయ స్వామి పూజకి నైవేద్యం ఏదైనా పెట్టచ్చు. ఎందుకంటే పానకం కానీ, చలివిడి వడపప్పు కానీ, లేదా కొంచెం చలివిడి వడపప్పే కాకుండా కొంతమంది అయితే వెన్న అప్పాలు కూడా చేస్తూ ఉంటారండి. కొంతమంది అయితే చిన్న చిన్న గారెలు కూడా చేస్తూ ఉంటారు. ఆ గారెలను దండగా కూడా వేస్తూ ఉంటారండి స్వామివారి మెడలో. ఆంజనేయ స్వామి పూజ ఎక్కువగా చాలామంది మంగళవారం, శనివారం కూడా చేసుకుంటూ ఉంటారండి. ఇదిగోండి అష్టోత్తరం కూడా నేను చదువుకుంటున్నాను, స్వామివారి అష్టోత్తరం. ఎవరైతే చిన్నపిల్లలు ఉంటారో అలాంటి వాళ్ళు కానివ్వండి, కొంచెం నీరసంగా ఉండడం కానీ, మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ కొంచెం ఉన్నవాళ్ళు కానీ ఇలాగ ఆంజనేయ స్వామి పూజ చేసుకోవడం చాలా మంచిదండి. ఎందుకంటే మనకి ఎనర్జీ బాగుంటుంది ఆ పూజ చేసుకోవడం వల్ల. చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు స్వామివారి పూజ చేసుకుని ఆయన సింధూరం కనుక స్వామివారి సింధూరం కనుక పిల్లలకు పెట్టినట్లయితే చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా హెల్తీగా ఉంటారు. ఇదిగోండి పూజా విధానం అయితే ఇలా చేసుకోవాలి. నేను అక్షింతలు అవి వేసుకుంటున్నాను. స్వామివారి పూజకి కంపల్సరీ సింధూరం ఉపయోగించాలండి. మనం ఒక్కొక్క నామాన్ని చదువుతూ సింధూరం అనేది స్వామివారి పాదాల దగ్గర వేసుకుంటూ ఉండాలి. అలాగే పువ్వులు కూడా అంతే, మీరు ఏ పువ్వులనైనా ఉపయోగించవచ్చు, అక్షింతలు ఉపయోగించవచ్చు, లేదా సింధూరంతో అయినా స్వామివారిని ప్రార్థిస్తూ ఒక్కొక్క నామం చెప్పుకుంటూ పాదాల దగ్గర వేసుకోవచ్చండి.
స్వామివారి నైవేద్యానికి ఎక్కువగా చాలామంది అరటిపళ్ళు గెలలు అలాంటివి కూడా ఇస్తూ ఉంటారండి. అరటిపళ్ళు కూడా పెట్టుకోవచ్చు, కొబ్బరికాయలు కొట్టవచ్చు, లేదా మనకి ఉన్న దాంట్లో పళ్ళు పెట్టుకోవచ్చు. అది లేని పక్షంలో కనీసం బెల్లం ముక్కన్నా పెట్టుకుని స్వామివారి పూజ అయితే చేసుకోవచ్చండి. ప్రతిదీ మనం నైవేద్యం అనేది ఇదే పెట్టాలి అదే పెట్టాలని ఉండదు. ఆయనకి ఇష్టమైన వాటిల్లో అయితే ఎక్కువగా పానకం అనేది కంపల్సరీ పెడతారండి. అలాగే వెన్న అప్పాలు ఎక్కువ చేస్తూ ఉంటారు. చిన్న చిన్న మినపగారెలు లాంటివి చేసి మెడలో వేసి స్వామివారికి దండగా వేస్తూ ఉంటారు. కొంతమంది అయితే గంటలు కూడా కడుతూ ఉంటారండి మా సైడు ఆంజనేయ స్వామి మెడలో. ఒక్కొక్కరు ఒక్కొక్క విధానాన్ని పాటిస్తూ ఉంటారు. ఇదిగోండి స్వామివారికి అయితే దీపం ధూపం అన్నీ కూడా చూపించి అష్టోత్తరం అయితే చదువుకున్నాను నేను. ఇప్పుడు వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కూడా పూజ అనేది చేయడం స్టార్ట్ చేశానండి. ఆయనకు కూడా సేమ్ అలాగే చేయాలి. లఘు పూజ రూపంలోనే చేసుకుంటున్నామండి నేను మా వారు కూడాను. అష్టోత్తరం కూడా చదువుకుంటున్నాను. వల్లి దేవయాని సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టోత్తరం చదువుకోవాలండి. ఈయనకు కూడా నైవేద్యంగా పానకం కానీ సలివిడి వడపప్పు కానీ పెట్టవచ్చండి. ఈ ఆషాఢ మాసంలో స్వామివారి పూజ అనేది చాలామంది చేస్తూ ఉంటారండి. ఎందుకంటే ఆడి కృత్తికా నక్షత్రంలో స్వామివారి పూజ చేస్తూ ఉంటారు. ఈ పూజ చేసినప్పుడు ఉదయం చాలామంది ఉపవాసం ఉండి స్వామివారి పూజ చేసుకుని అలాగే కొంచెం పిండి దీపం అనేది పెట్టుకుంటూ ఉంటారండి. పానకం, చలివిడి, వడపప్పు అలాంటివి నైవేద్యంగా పెడుతూ ఉంటారు. కొంతమంది క్షీరాన్నం కూడా వండి స్వామివారి పూజ చేసుకుంటూ ఉంటారండి. నాకైతే ఆ రోజున వీలు కుదరలేదు. ఎప్పుడు మంగళవారం స్వామివారి పూజ చేసుకుంటాను కనుక ఇప్పుడైతే చేసుకుంటున్నాను. ప్రతి నెల మనకి షష్ఠి అనేది వస్తుందండి. అలాంటి టైంలో కూడా స్వామివారి పూజ చేసుకోవచ్చు. ఎవరికైనా మంగళవారం చేసుకునే అలవాటు లేని వాళ్ళు శనివారం మీరు ఏ వెంకటేశ్వర స్వామి పూజ చేసుకున్నప్పుడు ఆంజనేయ స్వామి పూజ చేసుకోండి. షష్ఠి తిథులు వచ్చినప్పుడు మీరు వల్లి దేవయాని సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించండి. చాలా మనకి ఇంట్లోనే తెలుస్తుందండి. దానివల్ల అలా పూజ చేయడం వల్ల ముఖ్యంగా ఎవరికైతే పాములు అవి కళ్ళలో కనపడతాయి అలా అలాంటి వాళ్ళు ఈ స్వామివారి పూజ చేసుకుంటే మీకు ఏ విధమైన కలలు కానీ రావు. అలాంటి కలలు వచ్చినాయంటే స్వామివారిని పూజించి తీరాలని మన పెద్దలు చెప్తూ ఉంటారండి. ఇదిగోండి పూజా విధానం అయితే ఇలా చేసుకున్నాము. నైవేద్యంగా నేను గారెలు కొంచెం పొంగుబూర్లు వేశానండి. అలాగే యాపిల్స్, కొంచెం జామకాయలు ఏవైనా సరే పెట్టుకోవచ్చండి. అరటిపళ్ళు పెట్టుకోవచ్చు. నేనైతే కొంచెం పులిహోర కూడా చేశానండి. నిమ్మ పులిహోర అనేది చేశాను. క్షీరాన్నం వండాను. ఇవైతే నైవేద్యంగా పెట్టుకున్నాను నేను స్వామివారికి. మీరు ఏదైనా చేయొచ్చు, పానకం చేసుకోవచ్చు, చలివిడి వడపప్పు ఏవైనా చేయొచ్చండి. హారతి అయితే ఇచ్చుకుంటున్నానండి. ప్రతి ఒక్కళ్ళు ఈ వీడియో చూసే ముందు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఏదైనా సరే నేను వీడియో పెట్టినప్పుడు స్కిప్ చేయకుండా మీరు పూర్తిగా చూసినట్లయితే నేను ఏం మాట్లాడుతున్నానో ఏం చెప్తున్నాను అనేది మీకు అర్థమవుతుంది. అలాగే వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల ప్రతి ఒక్కరికి నా వీడియో అనేది ఎక్కువగా రీచ్ అవుతుంది. దానివల్ల చాలామంది చూడగలుగుతారండి నా వీడియోస్ని. ఇదిగోండి హారతి అయితే ఇలా ఇచ్చుకున్నాను ఫ్రెండ్స్.
అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనేది నా కాన్సెప్ట్. ఎందుకంటే ఎవరమైనా సరే అందరూ బాగు బాగుంటేనే కదా మనం కూడా బాగుంటాము. హారతి అది తీసుకున్న తర్వాత స్వామివారిని మనస్ఫూర్తిగా స్మరించుకున్నాను నేను. వీడియో చూసి ప్రతి ఒక్కళ్ళు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్స్ అనేవి పెడుతూ ఉండండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా నాకు పెట్టండి. దానివల్ల మీకు ఏ వీడియో చేయాలి, ఏ వీడియో చేయకూడదు అనేది కూడా నాకు తెలుస్తుంది. మీకు వంటల వీడియోస్ కావాలా లేదా పూజ వీడియోస్ కావాలా అనేది కూడా నాకు వివరంగా కామెంట్ సెక్షన్లో కామెంట్స్ అనేవి తెలియజేస్తూ ఉండండి. వీలున్న వరకు నేను కామెంట్స్కి రిప్లై అనేది ఇస్తూ ఉంటానండి. ఇదిగోండి కొబ్బరికాయ, అరటిపళ్ళు, చలివిడి, వడపప్పు ఇలా కూడా పెట్టుకోవచ్చు. ఈ విధానం అయితే ఇదండి, ఇలా చేసుకుంటాం. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you అండి.